Hi friends, welcome back to Natukollu A to Z channel. ఈరోజు మన ముచ్చట ఏంటంటే నాటుకోడి పిల్లల్ని అయితే సేల్ చేయబడును. అలాగే 1 month, 2 month, 3 month, 5 month పిల్లలు కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే నాకు కాల్ చేయండి, లేదంటే ఇట్లా వాట్సాప్ టెస్ట్ చేయండి. అలాగే ఇప్పటికైతే మన ఛానల్కి అయితే మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇకపైన కూడా అలాగనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ మల్లారెడ్డి, Natukollu A to Z channel proprietor. అలాగే మన నాటుకోళ్ళు ఛానల్ అయితే ప్రతి ఒక్క రోజు అయితే ఏదో ఒక రకంగా అయితే మన నాటుకోళ్ళ గురించి అయితే వీడియో అయితే వస్తుంది. మీరైతే మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ మన నాటుకోళ్ళ గురించి కావాలి అనే దాని గురించి కూడా కామెంట్ చేయండి. నేనైతే ఆ నాటుకోళ్ళను ఏ విధంగా పెంచాలనే దాని గురించి అయితే మీకైతే మంచి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను నేను. ఎందుకంటే మన నాటుకోడి పిల్లల్ని అయితే మొత్తం ఆర్గానిక్ వేలను అయితే పెంచుతున్నా. ఎవరికైనా కావాలి అంటే నాకు టెస్ట్ చేయండి. మన జగిత్యాల నియర్ వాళ్ళ అయితే కాల్ చేస్తే కొంచెం ట్రాన్స్పోర్ట్ అయితే అరేంజ్ చేయడానికైతే వీలు ఉంటుంది. ఏంటంటే మరీ లాంగ్ వేరే అదర్ స్టేట్ వాళ్ళకైతే కష్టం ట్రాన్స్పోర్ట్ అవైలబుల్. ఎందుకంటే నేను కూడా క్లారిటీగా చెప్తున్నా ముందే. మనకైతే ఇంకో వేరే రూమ్లో అయితే చిన్న చిక్స్ ఉన్నాయి. ఇప్పుడు అన్ని ఇవన్నీ అయితే 2 month, 1 3 month పిల్లలు ఇవన్నీ మొత్తం అయితే. అవైతే 45 డేస్ పిల్లలు మొత్తం. మనమైతే కోళ్ళతోనైతే హ్యాచింగ్ చేస్తాం. మనకైతే ఇంక్యుబేటర్ కానీ అది లేదు. ఇంక్యుబేటర్ కూడా మనం తేవాలని అనుకుంటున్నాం కానీ కాకపోతే తెద్దాం, దాని ప్లానింగ్ ఉన్నది. కానీ కాకపోతే దానివల్ల మనకు పిల్లలు అయితే ఎక్కువ సేల్గా ఎక్కువ అయితే మనకు యాక్టివ్గా ఉండలేదు. ఇంక్యుబేటర్ ద్వారా అయితే మన కోడి ద్వారానే మనకు పిల్లలు వచ్చేసి చాలా యాక్టివ్గా ఉంటున్నాయి. అందు గురించే నేను కోళ్ళతోనే మొత్తం హ్యాచింగ్ చేస్తున్నా. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ గురించి అయితే నాకు కాల్ చేయండి. లేదంటే గిట్ట మీకు ఎలాంటి వీడియోస్ కావాలి నాటుకోళ్ళ గురించి, నాటుకోళ్ళు పెంచితే లాభమా లేకపోతే బాయిలర్ కోళ్ళు పెంచితే లాభమా, ఏ ఫామ్ నాటుకోళ్ళ ఫామ్ పెడితే బాగుంటుందా లేకపోతే బాయిలర్ ఫామ్ పెడితే బాగుంటుందా, అలాంటి డౌట్లు ఏమైనా ఉంటే గిట్ట నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇంకో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అయితే మీ గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తా. ఇప్పుడైతే మన ఛానల్ అయితే తప్పకైతే చూడండి. Thank you for watching friends. కర్రకొడి గడి చూడండి.